మరి ఈరోజు ముఖ్యంగా మా హరీష్ రావు గారి పైన కామెంట్ చేయడం జరిగింది. నిన్న ఏదైతే హరీష్ రావు గారు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి కన్నెపల్లి పంప్ హౌజులు ఆన్ చేయాలి, అట్లాగే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన మోటార్లు ఆన్ చేయాలి తొందరగాని మాట్లాడిన దానిపైన రకరకాల కామెంట్ చేయడం జరిగింది. హరీష్ రావు గారికి ఏం సంబంధం? కల్వకుర్తికి వస్తే కాళ్ళు ఇరగొడతామనే తిక్క తిక్క మాటలు మాట్లాడడం జరిగింది. హరీష్ రావు గారు అడిగింది ఏంది? కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి దాదాపు ముప్పై ఆరు రోజులైంది నీళ్ళు వచ్చి, మరి ఆ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన గేట్లు ఎత్తితే ఎల్లూరు దగ్గర మరి రైతులు పంటలు పండించుకుంటారు అని మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళకి తెలివి ఉండాలి. పక్కన పోతిరెడ్డిపాడుకు వాళ్ళ లెవెల్కు వాటర్ వచ్చి నెంబడి నిన్ననే వాళ్ళు వాటర్ వదులుకోవడం జరిగింది. మనకు వచ్చి దాదాపు ముప్పై ఆరు రోజులైంది. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళు వచ్చి టచ్ అవుతుంటేనే మోటార్లు ఆన్ చేసి చెరువులు కుంటాలు నింపుకుంటూ రైతులకు అందించే పరిస్థితి గతంలో ఉండేది. మరి ఈరోజు రైతులు అదే ముప్పై ఆరు రోజుల కింద నెల ముందే గేట్లు ఓపెన్ చేసి ఉంటే మా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉన్న రైతులందరూ ఇప్పటికే వరి పొలాలు వేసుకొని నాట్లు కూడా కంప్లీట్ అవుతుండే. ఒక నెల రైతులకు కలిసి వస్తుండే. మరి మీకు తెలివి లేదు, మీరు నీళ్ళు వదులుతలేరు అని హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. దాన్ని ఆహ్వానించ ఆహ్వానించడం పోయి మరి కామన్ చేయడం అనేది దురదృష్టకరం. హరీష్ రావు ఏం చేసిండని కాదు, అసలు హరీష్ రావు లేకుంటే హరీష్ రావు ఆ రోజు ఇరిగేషన్ మంత్రిగా కేసీఆర్ గారి సూచన మేరకు పాలమూరు జిల్లాలోని అన్ని పెండింగ్ ప్రాజెక్టులను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రాత్రి మౌలు కష్టపడి రాత్రులు అక్కడే పడుకొని ప్రాజెక్టులు కంప్లీట్ చేసి మామనాడు జిల్లాకు దాదాపు ఏడు లక్షల ఎకరాలు నీళ్లు అందించడం జరిగింది కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా ప్రాజెక్టుల కింద.
గతంలో మీరు చూసిండ్రు, పాలమూరు అంటేనే పెండింగ్ ప్రాజెక్టులు, వలసలు, వలసల జిల్లా అని పేరు, మా ప్రాజెక్టుల పేరు పెండింగ్ ప్రాజెక్టులు. పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టుల మార్చి మరి ఈ ప్రాజెక్టుల కింద ఏడు లక్షల ఎకరాలు, మిగతా మిషన్ కాకపోతే మిగతా సోర్సుల ద్వారా మొత్తం పది లక్షల ఎకరాల పంటలు పండడం జరిగింది మహబూబ్నగర్ జిల్లాలో. లెక్కలు చెప్తా ఉన్నాయి, రెండు వేల పద్నాలుగు కంటే ముందు మహబూబ్నగర్ జిల్లాలో కేవలం ఇరవై ఏడు వేల ఎకరాలు మాత్రమే పారేది. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతో, హరీష్ రావు గారు అట్లా మా అందరి కృషి వల్ల ఏడు లక్షల ఎకరాలకు నీళ్ళు అందించడం జరిగింది. బ్రహ్మాండంగా పంటలు పండి వలసల జిల్లా పోయి రివర్స్ వరుసలు రావడం జరిగింది. గతంలో పాలమూరు జిల్లా అంటే పద్నాలుగు లక్షల మంది వలసలు పోతున్నారనే టాక్ ఉండేది, వలసలు వెళ్ళిపోయేవాళ్ళు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు పండుతూ ఉంటే నీళ్ళు వచ్చిన తర్వాత వలసలు పోయిన వాళ్ళు రివర్స్ రావడం, వలసలు ఆగిపోవడం, అదే కాకుండా వేరే ప్రాంతాల నుంచి ఈరోజు పాలమూరు జిల్లాకు వలసలు వచ్చి పనిచేసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంత బ్రహ్మాండంగా పనిచేస్తే పని చేత కాదు, పని అర్థం కాదు, ఏం చేయాలన్నా తెలియదు మీకు. కన్నెపల్లి ఎందుకు వదలాలి అంటాడు ఆయన. వాళ్ళకి ఆలోచన ఉంటే కదా. మొన్ననే క్లియర్గా హరీష్ రావు గారు చెప్పడం జరిగింది, మేడిగడ్డ రిపేర్ చేసి దాన్ని కంప్లీట్ చేసి దాన్ని నీళ్లు వాడుకోవాలి ఒకటి, అది కాకుండా కన్నెపల్లి ద్వారానే మొత్తం నీళ్ళు అందించవచ్చు ఇంకో ఉన్న సిస్టమ్ ద్వారానే చెప్పడం జరిగింది. ఆ అవగాహన లేక తెలివి లేక ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మరి పెండింగ్ ప్రాజెక్టులతో పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ వెంబడే, మన గవర్నమెంట్ వచ్చిన వెంబడే మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేయాలి, మహబూబ్నగర్ జిల్లాను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. రాష్ట్రంలోనే మొట్టమొదటి భారీ లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయడం, అది పనులు స్టార్ట్ చేయడం, దాని తర్వాత ఏం జరిగిందో అందరికి తెలుసు. ఆయన మాట్లాడుతూ ఉంటే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయలేదని. మీరు మీ పార్టీ నాయకులు ప్రతిపక్షాల వాళ్ళు కోర్టుకు వెళ్ళి పెండి ఈ ప్రాజెక్ట్ ఆగడానికి మీరు కష్టపడరు. అన్నీ అధిగమిస్తూ కూడా ఎనభై శాతం పనులు పూర్తి చేసి మరొక పంపును కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
అదే మా ప్రభుత్వం వచ్చిండుంటే మళ్ళీ ఆరు నెలల్లో కర్వెన వరకు నార్లాపూర్, ఏదుల, వట్టెం, కర్వెన ఈ నాలుగు రిజర్వాయర్ నింపే అవకాశం ఉండే నింపుతుంటే మేమైతే మరి ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు అవుతూ ఉంది. ఆ చిన్న చిన్న పనులు చేసి అవి నింపే చేతగాక అన్ని తొండి మాటలు మాట్లాడుతూ కాలం గడుపుతూ ఉన్నారు. మరి ప్రజలే మీ కాళ్ళు ఇరగొట్టే రోజులు వస్తూ ఉన్నాయి, ప్రజలే మీ పని చూసుకుంటారు. వీళ్ళు గుడ్డిగా అందరు కాంగ్రెస్ లీడర్లు అంతా అదే తొండి అదే మాటలు. లక్ష కోట్ల అవినీతి కాళేశ్వరం. అరే వీళ్ళకి ఏమన్నా తెలివి ఉందా? ఏం మాట్లాడుతున్నారు? మీ నాయకుడే గతంనాటి ఎలక్షన్లప్పుడు తొండి మాటలు మాట్లాడినా సరే ఓట్లు వేసుకుని బయటపడ్డారు, తర్వాత కూడా అదే మాటలు మాట్లాడతారు. మరి మీ ముఖ్యమంత్రి గారు మామగారు పద్మారెడ్డి గారే క్లియర్గా విలేకరు అడిగిన క్వశ్చన్కు నవ్వుకుంటూ, అరే అట్టెట్టయితుందా, ఆ ప్రాజెక్టు లక్ష కోట్లు కాదు, అది ఖర్చు పెట్టిన తొంభై వేల కోట్లు కూడా కాలే, దాంట్లో లక్షని అవినీతి ఎట్లయితే అది ఫూలిష్ అన్నాడు. మరి ఇప్పుడు ఎవరు ఫూలిష్, ఎవరు తెలివి తగ్గిన వాళ్ళు? ఇంకా మళ్ళీ అదే మాటలా, లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్లు గుడ్డిగానే వాడికి నిద్రలు కూడా లక్ష కోట్లు అంటారేమో. ఇదే ఇక ఫోన్ ట్యాపింగ్ మీద ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. ఆయన అది కూడా మాట్లాడి ఫోన్ ట్యాపింగ్ అని. అరే ఈరోజు హిందూ పేపర్లు వచ్చింది క్లియర్గా, పోలీసు ఉన్నత ఉన్నతాధికారులే ఆ హిందూ పేపర్ కరస్పాండెంట్ అడిగితే ఏ సినిమా యాక్టర్ల మీద ఎవరి మీద ఫోన్ ట్యాపింగ్ అన్నట్టు రుజువు కాలేదు, ఏం లేవు. ఈ మీడియాలో కానీ సోషల్ మీడియాలో వచ్చేది కొన్ని మీడియాలో కానీ కొంత సోషల్ మీడియా వచ్చేదంతా ఫాల్స్ అని క్లియర్ చెప్పడం జరిగింది. మరి ఇక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలి, ఏదంటే అది మాట్లాడి పబ్బం గడుపుకోవాలని చూస్తే సరైనది కాదు. ప్రజలందరికీ అర్థమైంది. మరి రేపు తెలుస్తుంది మీకు లోకల్ బాడీ ఎలక్షన్లు ఏమవుతుంది, ప్రజలు ఎవరు కాళ్ళు ఎరగొడతారు అనేది. మరొకసారి అటువంటి మాట్లాడొద్దు. హరీష్ రావు గారు పుణ్యాలని హరీష్ రావు సార్ చేసిన కష్టంతోనే ఈరోజు పాలమూరు జిల్లా పచ్చబడ్డది. మరి అటువంటి నాయకుని పట్టుకొని ఆయన ఎవరని మాట్లాడిన ఎంతవరకు కరెక్ట్ అది? ఆయన తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉద్యమంలో కష్టపడి పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి మరి తెలంగాణ అభివృద్ధిలో ముఖ్యంగా పాలమూరు జిల్లా పచ్చబడడానికి కార్యక్రమం.